కుంచం కూడదీస్తే మంచం మాయ చేసింది అంటారు. అంటే కుంచం అంటే పూర్వం రోజుల్లో ధాన్యం, బియ్యం అమ్మకాలలో ఉపయోగించి వ్యాపారం చేసేవారు. మనకు అమ్మేందుకు చిన్న కుంచం ఉపయోగించి మన దగ్గర కొనేటప్పుడు పెద్ద కుంచం ఉపయోగించేవారు. అంటే మోసం చేసి ఎక్కువ లాభం సంపాదించేవారు. ఇలా మోసం చేసి సంపాదించిన డబ్బు తర్వాత వారికి ఏదో అనారోగ్యం కలిగినప్పుడు, మంచాన్ని పడినప్పుడు డాక్టర్ కోసం, మందుల కోసం ఖర్చు అయిపోయేది. అందుకే అన్యాయంగా కొంచెంతో సంపాదించిన సొమ్ము అనారోగ్యంతో మంచాన పడినప్పుడు ఖర్చు చేసింది మంచం అంటారు. అందుకే ధర్మంగా సంపాదన చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.